సాయిబాబా శత జయంతి ఉత్సవాలు బ్రహ్మాండంగా జరిగాయి. ఈ వేడుకలు శివం టెంపుల్లో ఘనంగా జరిగాయి. ఇక్కడ వచ్చిన భక్తులు దాదాపు వేలాది మంది భక్తులు ఇక్కడికి రావడం జరిగింది. దేవుని స్మరించుకుంటూ దేవుని యొక్క సత్యసాయిబాబా యొక్క లీలలు, అప్పుడు బతుకున్న కాలంలో ఉన్నటువంటి ఆయన చేసిన సేవలను చూసుకుంటూ ఒక్కొక్కరు చాలా సంతోషం వ్యక్తం చేస్తూ రోజంతా కూడా జన్మదిన వేడుకలు జరపడం జరిగింది. ఈ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, బండారు దత్తాత్రేయ ఇంకా ప్రముఖులు హాజరయ్యారు. అంతేకాకుండా ఈ బర్త్డే అయిపోయిన తర్వాత ఒక కేక్ కట్, పిల్లలతో కేక్ కట్ చేయించే కార్యక్రమం కూడా పెట్టారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పిల్లలతోటి కేక్ కట్ చేయించి, కేక్ కట్ చేసిన తర్వాత బాంబుల మూత మోయించారు. పటాకులు కాల్చి సంబరాలు చేసుకున్నారు. భక్తులు పటాకులు కాల్చి సంబరాలు చేసుకున్నారు. అనంతరం బాబాకి బాబాకి హారతి ఇవ్వడంతో కార్యక్రమం ముగిసినట్టుగా చెప్పడం జరిగింది. ఆ తర్వాత అనంత అనే సినిమాని ఇక్కడ అందరూ చూసే విధంగా స్క్రీన్ ఏర్పాటు చేశారు. అనంత సినిమా అందరూ
సదా శరణు వేడుకోవాలి తప్ప. ఓం శ్రీ సాయిరామ్. Thank you once again. Congratulation the team of Anantha. Thank you so much.
అనిపించలేదు. అది ఆ, చూస్తుంటే.
ఆయన దర్శనం కూడా నాకు నేను అనుకున్నట్టుగా జరిగిందండి. నాకు చాలా బాగుంది, అది మర్చిపోలేను.
మొత్తం చూసే వరకు నాకు అసలు ఇంకా ప- పక్క వాళ్ళని కూడా చూ- చూసుకోలేదు. ఏదో మిస్ అయిపోతున్నా, వెళ్ళిపోదామా అని ప్రతి పది నిమిషాలకు టైం చూసుకుంటున్నా. ఇంకో ఇంకొకరి అనుభవం చెప్పి చెప్పిన తర్వాత వెళ్ళిపోదాం అనుకున్నాను. కానీ మొత్తం చూసే వరకు నాకు సాటిస్ఫై అవ్వలేదు. ఇంకా ఏమైనా కానీ, ఇంట్లో ఏమైనా సరే, నేను మొత్తం చూసిన తర్వాత నేను వెళ్తాను నిర్ణయించుకొని కూర్చున్నానండి. Thank you అండి. సాయిరామ్.